ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Hey guys, what's up, Mahesh, welcome to channel Education Guruji. Friends, మన ఛానల్ ప్రతి ఒక్కరు డైలీ ఈసీ పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ అండ్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి టీఆర్టీకి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి సిలబస్ని, అదేవిధంగా ఎస్జిటికి సిలబస్ని తెలుగులో తయారు చేయడం జరిగింది. ఇంగ్లీష్లో ఉంది కదా నోటిఫికేషన్లో, సో దాన్ని మనం తెలుగులో కన్వర్ట్ చేసి ఇచ్చాను, చూసుకోండి. అదేవిధంగా నాన్ లోకల్ కింద ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి చాలా డౌట్స్ వస్తున్నాయి, వారికి జాబ్ వస్తుందా లేదా, ఎక్కడెక్కడ మంచి వేకెన్సీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అప్లై చేసుకోవాలి, సో వాళ్ళ వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ అనేవి నా ప్రీవియస్ వీడియోస్ని అప్లోడ్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా ఆ యొక్క వీడియోస్ని చూడండి. ఇక మీరు చూసుకున్నట్లయితే Perspectives In Education సంబంధించింది న్యూ టాపిక్ వచ్చింది. సో అది ఉపాధ్యాయ సాధికారత గురించి నేను ఈరోజు క్వశ్చన్స్ అనేది రెడీ చేశాను. ఆ క్వశ్చన్స్ మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే ఈ ఉపాధ్యాయ సాధికారత సంబంధించిన క్వశ్చన్స్ అనమాట. ఇవి బాగా యూజ్ అవుతాయి. చాలా చాలా మందికి కూడా క్వశ్చన్స్ అనేవి అంటే ఏ విధంగా వస్తాయో తెలియదు. ఎందుకంటే ఇది రెండు వేల పన్నెండు మోడల్ అండి. సో రెండు వేల పన్నెండు వల్ల రెండు వేల పన్నెండులో డిఎస్సికి ఇది నిర్వహించ నిర్వహించారు. డిఎస్సిలో సైకాలజీ లేకపోతే ఈ యొక్క టాపిక్ని యాడింగ్ చేశారనమాట. అప్పుడు ఎలా చేశారు, ఇప్పుడు కూడా సేమ్ అదే. సో తప్పకుండా ఈ మెటీరియల్ అయితే దొరకట్లేదు బయట కూడా ఎక్కడ కూడా. సో చాలా మందికి కోచింగ్ సెంటర్స్కి కూడా వెళ్ళలేకపోతున్నారు. సో అలాంటి వారికి యూజ్ అవ్వాలని చెప్పి ఈ యొక్క మెటీరియల్ మీకు ఇస్తున్నాను. నేను సాక్షి, అలాగే ఈనాడు, ప్రతిభ, సో ఇలాంటి చాలా మంచి న్యూస్ పేపర్స్ అనేవి మంచి ఎడ్యుకేషన్ సంబంధించిన పేపర్ పీడిఎఫ్స్ అనేది రెడీ చేశారు. సో అవి సంబంధించినవి నేను కలెక్ట్ చేశాను, మీకు యూజ్ అవ్వాలని చెప్పి ఇస్తున్నాను. బాగా యూజ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఆ మెటీరియల్ ఇలాంటివి ఇస్తూ ఉంటాను. ఆల్రెడీ చాలా నా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకటి నుంచి పదో తరగతికి సంబంధించిన స్కూల్ టెక్స్ట్ బుక్స్ అప్లోడ్ చేశాను, చాలా ఉన్నాయి. సో అవన్నీ మీరు బాగా చదువుకోండి. మీ డిఎస్సిలో హార్డ్ వర్క్ చేయండి, తప్పకుండా మీ జాబ్ సాధించాలని చెప్పి ఇలాగ హార్డ్ వర్క్ చేస్తున్నాను. నేను కూడా మీకు మంచి మెటీరియల్ ఇస్తున్నాను, తప్పకుండా మీరు దీన్ని యూజ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ నేను మీకు ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారాన్ని ఇస్తున్నాను. సో దాన్ని కూడా మీరు బాగా యూజ్ చేసుకోండి, బాగా చదువుకోండి, తప్పకుండా మీ జాబ్ సాధించాలని చెప్పి నా యొక్క ఫుల్ ఫోకస్ అనేది మీకోసమే పెట్టడం జరిగింది. All the best guys. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఉంటాయి, చూసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. Thank you.